ఈ కుషన్ కవర్స్ పైన కూడా మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అనేది నడుస్తుంది.
ఓకే.
ఈవెన్ సెట్ వచ్చేసి సెట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్, దాంట్లో మళ్ళీ థర్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
Sets అమ్మా? ఎన్ని ఉంటాయి సెట్లో?
ఫైవ్ పీసెస్ ఉంటాయి.
ఓకే ఓకే. ఇవి ఎంతమ్మా రేట్ చెప్పండి నాకు.
ఇవన్నీ కూడా మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది.
ఓకే
మనకి దగ్గర మొత్తం ఉంటుంది కదా కలెక్షన్, స్టార్టింగ్ ప్రైస్ నుంచి హై ఎండ్ వరకు ఉంటుంది.
ఓకే
ప్రీమియం క్వాలిటీనే వస్తుంది. ప్రతి దానిపైన ఆఫర్, ప్రతి క్వాలిటీ కోసం.
okay
double layer, ఇదంతా ఇలా వచ్చింది కూడా డబల్ లేయర్ కోసం.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనకి కేవలం thirty nine rupees.
Thirty nine rupees. నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఆఫర్స్ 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 కదండి. మనందరం కూడా షాపుల మీద పడిపోతాం, చీరలు, డ్రెస్సెస్ ఇవన్నీ కొనుక్కోవడానికి. అయితే ఈరోజు చీరలకో డ్రెస్సెస్కో రాలేదండి, నేను ఫర్నిషింగ్ షాప్కి వచ్చానండి. ఇక్కడ బెడ్షీట్స్, దివాన్ సెట్స్, curtains అన్ని రకాల ఫర్నిషింగ్స్ ఉంటాయి అన్నమాట. పైగా ఇదేంటంటే చాలా ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్డ్ షాప్ అండి. థర్టీ వన్ ఇయర్స్ నుంచి ఉన్న షాప్ అనమాట మా vijayawadaలో. paradise furnishings మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది vijayawadaలో ఉన్న వాళ్ళకి. అయితే వీళ్ళ షాప్లో అయితే mega sale పెట్టారండి. అది కూడా ఎన్ని రోజులు అనుకుంటున్నారు? ఓన్లీ ఫైవ్ డేసేనండి, ఆషాఢ మాసం అంతా కాదు. అందుకే నేను నేను చూడటంతో పాటు మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చూస్తే మీ అందరూ కూడా తప్పకుండా ఈ ఫైవ్ డేస్లో ఈ కలెక్షన్ అయితే చూసి మీకు నచ్చితే తప్పకుండా కొనుక్కుంటారండి. ఎందుకంటే చక్కగా రీజనబుల్ ప్రైసెస్తో, పైగా best quality. నిజమండి, నేను మీ అందరికీ చెప్తాను కదా ఎప్పుడు. పైగా ఇదేదో ప్రమోషనల్ వీడియో అస్సలు కాదండి. నాకు నచ్చి నేను వెళ్ళి క్వాలిటీ వైజ్ కానివ్వండి, రేట్స్ వైజ్ కానివ్వండి, నాకు నచ్చి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకనంటే ఎవరైనా కూడా మధ్యతరగతి వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా కూడా ఆఫర్ అనేది వచ్చినప్పుడు అది క్వాలిటీతో కూడిందై ఉంటే చక్కగా ఇష్టంగా తీసుకోవాలని అనిపిస్తుంది కదండి. ఎవరికైనా అంతే కదా, ఒక రూపాయి తగ్గితే తీసుకోవాలనిపిస్తుంది. పైగా best quality అయి ఉండాలి. నేను ఎప్పుడూ కూడా ఒక మంచి ఎస్టాబ్లిష్డ్ షాపులు, షోరూమ్స్లో ఇలా ఏదైనా ఆఫర్ పెడితే మాత్రం అసలు మిస్ అవనండి. కంపల్సరీగా వెళ్ళి చూస్తాను. చూడటమే కాదు, క్వాలిటీ వైజ్గా నచ్చితే తప్పకుండా తీసుకుంటానండి. ఇక్కడ నిజంగా అలా ఉన్నాయండి. ఓన్లీ curtains ఇవే కాదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫర్నిషింగ్స్లో ఉన్న అన్ని వెరైటీస్ ఉన్నాయండి. చిన్న చిన్న మోడాస్ లాగా అంటే మనం కూర్చునేటట్టుగా ఉన్నవి, kushans, ఇంకా door mats, yoga mats ఇలా అన్నీ ఉన్నాయండి. ఇది లేదు అది లేదు అని చెప్పడానికి లేదండి. టవల్స్ సమస్తం అన్నీ కూడా థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా yoga mats. ఇంకా మనము లైనర్స్ వేసుకుంటాం కదా కబోర్డ్స్లో, అలా అలా ఆ లైనర్స్ వీటన్నిటి మీద కూడా thirty to fifty percent offer ఉందండి, ఐటమ్ని బట్టి అనమాట. ఇలాంటివి మనకి ఆన్లైన్లో కన్నా కూడా ఇలా కొనుక్కోవడమే బెస్ట్ అండి కదా. ఎందుకనంటే మన కళ్ళతో మనం క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు, వాళ్ళని రేట్ అడగొచ్చు, మనకి అనుకూలంగా ఉన్న రేట్ అయితే వెంటనే తీసుకోవచ్చు కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయోనండి క్వాలిటీ pillo covers, చక్కగా సరిపడా సైజ్ అండి. జత వచ్చి ఎయిటీ రూపీస్ అండి. మీకు రీజనబుల్గా అనిపిస్తుందా? నాకైతే అనిపిస్తుందండి. ఇప్పుడు మీరు చూసేది mittals అండి. మనము మైక్రోవేవ్లో కానివ్వండి, నార్మల్గా మనం స్టవ్ పైన కానివ్వండి, చక్కగా వేడివి చక్కగా ఈజీగా తీసేసుకోవచ్చు, క్లాత్ అనేది యూస్ చేయకుండా. ఇది వచ్చి ఓన్లీ థర్టీ నైన్ రూపీస్ అండి. ఇంకా టవల్స్ అండి, నమ్మశక్యంగా ధరల్లో ఉన్నాయి. మూడు లార్జ్ టవల్స్ కలిపి ఫైవ్ హండ్రెడ్ అండి. సెవెన్ బేబీ టవల్స్ అయితే త్రిబుల్ నైన్, అంటే ఒక రూపాయికి ఏమైందిలేండి, వెయ్యి రూపాయలు. నిజంగా ఎన్ని వెరైటీస్ అండి, మనకి ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో ఉన్నాయండి. నాప్కిన్స్ కూడా అంతే, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మనం సింగిల్ పీస్ తీసుకోవచ్చు, సెట్స్గాను తీసుకోవచ్చు. ఇంకా బెడ్షీట్స్ అండి, four by six, six by six, ఇంకా అన్ని పెద్ద సైజులతో సహా అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయండి. అన్నిటి మీద థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ ఆ ఐటమ్ని బట్టి ఆఫర్ ఉందండి. నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే, మనం ఎప్పుడు కూడా మనందరి ఆలోచనలు, పర్టికులర్గా మన లేడీస్ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మన ఫ్యామిలీ మిడిల్ క్లాస్ అయినా లేదంటే అప్పర్ మిడిల్ క్లాస్ అయినా లోయర్ మిడిల్ క్లాస్ అయినా ఎలా ఆలోచిస్తామంటే, ఏదైనా మనకి రీజనబుల్ ప్రైస్లో రావాలి, క్వాలిటీ చాలా బాగుండాలి కదా. అలాంటప్పుడు మాత్రం ఇలా చాలా సంవత్సరాలుగా ఎస్టాబ్లిష్డ్గా ఉన్న షాప్స్లో ఏదైనా సేల్ పెడితే తప్పకుండా వెళ్ళాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా pooja mats అండి. ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణ మాసం, బోళ్ళరి పూజలు వ్రతాలు చేసుకుంటాం. పూజ చేసుకునేటప్పుడు కంపల్సరిగా ఏదో ఒకటి కింద వేసుకుని కూర్చోవాలని ఆనవాయితీ ఉంటుంది కదా. ఇది ఒక్కొక్కటి తొంభై తొమ్మిది రూపాయలండి. నిజంగా నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి, ఎంత క్వాలిటీ బాగుంది. పైగా చాలా కలర్స్ ఉన్నాయి, మనకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనమాట. మెరూను, బ్రౌను, నావీ బ్లూ, అలా అన్ని కలర్స్ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. ఈ సరౌండింగ్స్లో ఉంటే మాత్రం ఒక్కసారి చెక్ చేయండి మీరు. door mats అండి వీటిలో కూడా.
యాంటీ యాంటీ స్కిడ్ ఉన్నాయి, షవర్ మ్యాట్స్ ఉన్నాయి, కిడ్స్ మ్యాట్స్ ఉన్నాయి, ఫర్ మ్యాట్స్ ఉన్నాయి, కాటన్ మ్యాట్స్ ఉన్నాయి.
ఓకే. డోర్ మ్యాట్స్లో ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు, కర్టెన్స్లో ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు. ఇది ఉంది అది లేదని ప్రతి ఐటెంలోనూ వేరియేషన్స్ లాగా షీర్ ఉందమ్మా.
sheer curtains ఉన్నాయి, కాటన్ ఉంది, సిల్క్ మెటీరియల్స్ ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఇది వచ్చేసి ఫైవ్ ఫీట్ వస్తుంది, ఇది సెవెన్ ఫీట్, కింద నైన్ ఫీట్ వస్తుంది.
ఓకే. ఓకే.
మీరు చూడండి మేడం.
పర్టికులర్గా అండి ఎటువంటి ఫ్యామిలీకైనా ముందు కావాల్సింది curtains కదండి. విండో curtains కానివ్వండి, డోర్ curtains కానివ్వండి, అవండి అన్ని రకాల్లో ఉన్నాయండి. అంటే ఎలాగంటే చిన్న సైజుల నుంచి చాలా పెద్ద సైజుల వరకు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఉయ్యాలండి, క్లాత్ ఉయ్యాలన్నమాట. చాలా స్ట్రాంగ్ మెటీరియల్తో చేశారు. పక్కనంతా కూడా ఒక లావుపాటి తాడుతో అల్లారండి. నిజంగా చాలా బాగుంది. ఇది మన ఇంట్లో గార్డెన్ ఉంటే గార్డెన్లో వాడుకోవచ్చు, లేదంటే టూర్స్ వెళ్తాం కదా, టూర్స్ వెళ్ళినప్పుడు కూడా వాడుకోవచ్చు అండి. ఓన్లీ పిల్లలకే కాదు, నూట యాభై కేజీల వరకు ఇది బరువు మోస్తుందని చెప్తున్నారు వాళ్ళు షాప్ వాళ్ళు. నాకు భలే నచ్చిందండి. మనకేమి చెయ్యక్కర్లా, అటు ఇటు ఆ థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవి మనము దేనికైనా అలా హ్యాంగ్ చేసేసుకోవడమే అంతే. జస్ట్ ఓన్లీ curtains అవే కాదండి, tissue boxes అవి కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. వీటి మీద కూడా ఆఫర్ ఉందా?
ఫార్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది వీటిపైన కూడా.
ఓకే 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 ఇది ఎంత పడుతుందమ్మా అసలు మామూలుగా రేటు?
ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడుతుంది మనకి, ఫార్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
ఓకే. పిల్లల టవల్స్ అండి ఎన్ని రకాలు ఉన్నాయో. అంటే ఎలాగంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే చిన్న పిల్లలు, మనకు అప్పుడే పుట్టిన పసిపిల్లలకి మనం చక్కగా మెత్తటి టవల్స్ వాడతాము. అలా వాడటమే కాకుండా హాస్పిటల్స్కి అలా తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళని క్యారీ చేయడానికి బాగుంటాయి కదా, వాటిపైన చక్కగా మంచి మంచి పిల్లల బొమ్మలు ఉండి అలా అండి ఎన్ని నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. పైగా చాలా రీజనబుల్ రేటు. అట్లా అని కాంబోగా తీసుకోక్కర్లేదు, మనకి సింగిల్ పీస్ కూడా ఇస్తామని చెప్తున్నారు వీళ్ళు. మనకి ఒక ఐటమే కొనాలి అని ఒక షాప్కి వెళ్ళి మనకు కావలసిన మా డిజైన్ కోసం దానికోసం తిరుగుతూ ఉంటాం కదా, అలా అక్కర్లేదండి. ఇలాంటి పెద్ద షాపుల్లో కనుక ఇలాంటి mega sale పెట్టినప్పుడు మనం కంపల్సరీగా ఒక్కసారి వెళ్ళి చూడాలి. వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది మనకు రీజనబుల్గా ఉన్నాయా లేవా అని. నిజంగా క్వాలిటీ వైజ్ కానివ్వండి, వెరైటీస్ ముందు ఎక్కువగా ఏంటంటే మనకి సేల్ పెట్టినప్పుడు ఒక ఐటము చాలా తక్కువ తక్కువగా ఉంటుంది కదా, నాకు అలా కనిపించలేదండి. ఇక్కడ మాత్రం నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. మీకు ఇందాక చూపించాను కదా మైక్రోవేవ్లో ఉన్న బౌల్స్ అవి తీసుకోవడానికి హీట్ రెసిస్టెన్స్ అని, అవి కూడానండి ఎంత క్వాలిటీ ఉన్నాయి, డబల్ లేయర్గా ఉన్నాయి అన్నమాట. పైగా అది రేట్ ఏంటి మనకు ఆన్లైన్లో కన్నా తక్కువ రేట్ ఉన్నాయి. ఒక్కొక్కసారి మనం ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఇవి అంత క్వాలిటీగా రావు. ముప్పై తొమ్మిది రూపాయలకు మాత్రం ఇవి చక్కగా ఉన్నాయి అనిపించాయి. ఓకే
ఈ సెషన్ మొత్తం comforters and quilts.
okay
Double layer comforter ఉంటుంది, డబల్ లేయర్ క్విల్ట్ ఉంటుంది, సింగిల్ లేయర్ కాంబో వచ్చేసి మనకి quilt plus bedsheet plus two pillow covers వస్తుంది.
ఓకే.
బెడ్ అరేంజింగ్కి నీట్గా
ఓకే, వీటి మీద కూడా ఉంది కదా ఆఫరు? ఇప్పుడు మీరు చూపించే అన్నిటి మీద ఆఫర్ ఉంది.
వీటి మీద కూడా ఈ బ్లాక్ మొత్తం ఆఫర్ బ్లాకే, థర్టీ పర్సెంట్.
ఓకే ఓకే. ఎప్పుడైనా కూడా ఒక మంచి షాప్లో కనుక ఆఫర్ పెడితే కొనటం అని కూడా కాదండి, ఫస్ట్ మనం లేజర్గా ఉన్న టైంలో ఒక్కసారి వెళ్ళి చూసామనుకోండి, అసలు మన ఇంటికి ఏం అవసరమో, ఏవి రీజనబుల్గా ఉన్నాయి, ఏవి క్వాలిటీగా ఉన్నాయి, అలా చక్కగా ఆరాంగా చెక్ చేసి తీసుకోవచ్చండి కదా. నాకేమనిపిస్తుంది అంటేనండి, ఎప్పుడు కూడా మనకి సపోజు చలికాలంలో మనకి మందపాటి దుప్పట్లు కావాలి, బ్లాంకెట్స్ లాంటివి కావాలి అనుకోండి, ఆ సీజన్ వచ్చినప్పుడు వాటి కోసం పరిగెట్టడం, ప్రతి షాప్కి వెళ్తే ఆ టైంలో ఎలాగైనా సరే మనకి మనకు కావాల్సినన్ని వెరైటీస్ మాత్రం ఉండవండి. అదే ఇలా ఆఫర్ పెట్టినప్పుడు పర్టికులర్గా ఫర్నిషింగ్స్ అండి, అంటే ఇంటికి కావాల్సిన బెడ్షీట్స్ కానివ్వండి, curtains కానివ్వండి, ఇవన్నీ మన్నికి ఎక్కువగా ఉంటాయి కదా. అంటే చీరలు లాంటివి అయితే మనకి ఫంక్షన్స్ రావాలి లేదా పండగలకు కట్టుకుంటామని ఉంటుంది, కానీ ఇవి మూడు వందల అరవై ఐదు రోజులు మన ఇంటి కోసం వాడే వస్తువులు కదండి. కాబట్టి మంచి షాప్లో, అంటే క్వాలిటీ మెయింటైన్ చేసే ఎస్టాబ్లిష్డ్ షాప్లో సహజంగానే క్వాలిటీ బాగుందంటే దానికి ఒక రూపాయి ఎక్కువే పెట్టాల్సి వస్తుంది కదండి. అయితే ఇలాంటి షాపుల్లో కనుక ఇలాంటి మంచి సేల్ పెట్టారనుకోండి, అలాంటప్పుడు తీసుకున్నాం అనుకోండి, మంచి క్వాలిటీ ఉన్న వస్తువులు మనకు దొరుకుతాయి, పైగా మనం అనుకున్న బడ్జెట్లో దొరుకుతాయి. ఏమంటారండి మీరు? మీరు కూడా నాతో ఏకీభవిస్తారు కదా. జనరల్గా మనందరి ఆలోచన ఒకలాగే ఉంటుంది కదండి. ఏమైనా కానీ మంచి వస్తువులు మన ఇంటి కోసం వాడుకోవాలి, పైగా బడ్జెట్లో రావాలి, ఒక రూపాయి ఆదా చేసుకోవాలి, ఇలా ఉంటుంది కదా. అందుకే నేను పర్టికులర్గా ఇలాంటి ఫర్నిషింగ్స్ కానివ్వండి, ఏమైనా ఇలా ఆఫర్ వచ్చినప్పుడు కొనాలని అయితే చూస్తానండి. పైగా నాకు ఇది బాగా నచ్చింది, అంటే ఏదో చాలా వస్తువులు మిగిలిపోతే మనకి సేల్ చేసేస్తున్నట్టు అలా కాకుండా జస్ట్ ఓన్లీ ఒక ఫైవ్ డేసే పెట్టారండి వీళ్ళు, లిమిటెడ్ ఆఫర్ అనమాట. ఉన్న ఐటమ్ చాలా చక్కగా ఉంది, లిమిటెడ్ ఆఫరు కాబట్టి చక్కగా మన vijayawada vijayawada పరిసరాల్లో ఉన్న ఎవరైనా కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పింది కరెక్టో కాదో మీకే తెలుస్తుంది, ఓకేనా? ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా లేటెస్ట్ trending మోడల్స్ అండి. వీటి మీద మాత్రం ఎటువంటి ఆఫర్ లేదు. బట్ నేను ఎందుకు మీ అందరితో షేర్ చేస్తున్నానంటే, ఈ షాప్లో లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు నంబర్ ఆఫ్ వెరైటీస్, మోడల్స్ అందుబాటులో ఉన్నాయని జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చూపిస్తున్నానండి. ఆయన ఈ షాప్ ఓనర్ గారు కస్టమైజ్ కూడా చేసిస్తామండి మా షాప్లో అని చెప్తున్నారు. ఇలాంటి వాటిల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఫేసెస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి కావాలంటే వాళ్ళు చక్కగా కస్టమైజ్ చేసిస్తారు. అందుకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్తున్నాను. ఈ ఆఫర్ నడుస్తున్నంత వరకు ఆ ఆఫర్ ఐటమ్స్ కొనుక్కోండి. నార్మల్గా ఎలాంటివి కావాలి అనుకుంటే ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. ఫైనల్గా మరొకసారి చెప్తున్నానండి, ఇదేం పెయిడ్ ప్రమోషనల్ వీడియో మాత్రం కాదు, జెన్యూన్గా నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్న జెన్యూన్ రివ్యూ అండి, ఓకేనా?
ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.